హాయ్ అండి, నమస్తే అండి, welcome back to my channel. ఇదిగోండి గలబోటి మామిడికాయ కూర అండి. నిన్న చేసిందండి ఇది, నేను తీసిన వీడియో అండి. ఇదిగోండి ముందు గలబోటి అర కేజీ అండి ఇది. ముందు కొద్దిగా వేడి నీళ్ళల్లోని ఒక రెండు మూడు నిమిషాలు ఒక పొంగు వచ్చేలాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకొని శుభ్రంగా ఆ వాటర్ని కడిగేయాలండి. అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. ఎక్కువ కాదండి, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించి ఆ వాటర్ని శుభ్రంగా కడిగి పారేసి ఇవి మళ్ళీ కుక్కర్లో వేసుకోవాలండి. వేసుకొని వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి ఈ గలబోటిని. గలబోటి అంటే మీలో ఎంతవరకు ఎంతమందికి తెలుసండి? కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా చేసుకుంటారండి. ఇదిగోండి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేలా ఉడికించుకోవాలండి. ముందు ఇంతకుముందు గోంగూరతో చేశానండి వీడియో, ఇప్పుడు మామిడికాయతో చేస్తున్నాను. మామిడికాయతో కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒక ఐదు కోసుకున్నానండి. ఉల్లిపాయలు మనకు తగ్గట్టండి, తగినంత కూరకి తగినంత. ఒక రెండు పాయలు అయితే పెద్ద సైజు కోసుకున్నానండి. అలాగే ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకొని వేగించుకు మగ్గించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఈ మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేస్తే బాగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. సాల్ట్ వేసి ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను గలబొట్టి ఉడికించేటప్పుడు ఒక టీ స్పూన్ వేసానండి, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మామిడికాయ తొక్క తీసేసి ముక్కలుగా చేసి పెట్టుకోవాలండి. మామిడికాయ పులుపుని బట్టి మీరు వేసుకోండి, ఎక్కువ పులుపు ఉంటే తక్కువ ముక్కలు వేసుకోండి. ఇగోండి మామిడికాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత మగ్గించుకోవాలండి. ముక్కలు మామిడికాయ ముక్కలు వేసుకొని మంచిగా భలే మెత్తగా మగ్గిపోతాయండి మామిడికాయలు. ఈ విధంగా మగ్గించుకుంటే మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి మామిడికాయ ముక్కల్ని. ఇదైతే అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి గలబోటి. ఇగోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం తగినంత. కారం కొద్దిగా ఎక్కువ పడుతుందండి ఈ కూరకి, ఎందుకంటే మామిడికాయ పులుపు కదండి, అందువల్ల కూరకు తగ్గట్టు కారం. ధనియాల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ అండి, టీ స్పూను జీలకర్ర పొడి, పసుపు వేసుకొని ఇగోండి ఉప్పు కూడా ముందు ఉల్లిపాయలు మగ్గించేటప్పుడు కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అండి, అదండి మనకు కూరకి సరిపడా వేసుకోవాలండి సాల్ట్ వేసుకొని ఇలా మగ్గిన తర్వాత చూడండి మూత పెట్టుకొని మంచిగా ఉప్పు కారం పట్టేలా మగ్గించుకోవాలండి. ఇగోండి ఉప్పు కారం పట్టింది కదండి.
ఇప్పుడు ఉడికించుకున్న గలబోటి వేసేసుకోవాలండి. ఇందులో కుక్కర్లో ఉడికించుకున్నాను కదండి, అది వేసేసుకోవాలి. ఆ వాటర్ చాలండి, ఇంకా నీళ్ళు వేయక్కర్లేదు. అంతే అండి. కొద్దిగా ఇలా మరలా ఉప్పు కారం పట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి కూరని. చాలా అంటే చాలా బాగుంటుందండి అన్నంలోకి అయితే. బోటీ ఉంటుంది కదండి, అది వేరండి, గలబోటి అనేది వేరండి. కాకపోతే ఇందులో కొద్దిగా కొవ్వు శాతం ఎక్కువ ఉంటుందండి. అందుకే ఎప్పుడైనా తీసుకొచ్చుకొని వండుతామండి మా ఇంట్లో, అందరికీ ఇష్టమండి ఈ గలబోటి అంటే. కారం నాకు తగ్గినట్టు అనిపించిందండి. ముందు ఒక టేబుల్ స్పూన్ వేసాను, సరిపోలేదు. మరలా ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మామిడికాయ పులుపు వల్ల కారం ఎక్కువై పడుతుందండి. అంతే అండి. ఇగోండి చూడండి ఎంత మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర తరిగి వేసుకోవాలండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, తప్పకుండా బెల్ని కొట్టండి. నా వీడియోస్ అన్నీ వస్తాయండి మీకు. చూడండి, ఇది అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.